మాట్లాడని రోజు రేవంత్ రెడ్డి తానున్న కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా, పక్క రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ఆయన మీద ఈడీ దాడులు చేసిన మోడీ, ఢిల్లీలో మోడీ మీద ఈ మాలజాతికి, ఈ మూగజీవులకు, ఈ లక్షలాది మంది ఉన్న ఈ ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల్లో ఉన్న మాల జాతికి నేను అండగా ఉండాను అని చెప్పి ఆయన తన గొంతునిచ్చి, వనరులిచ్చి, తన భవిష్యత్తును కూడా ఈ జాతి కోసం పణంగా పెట్టిన వివేక్ వెంకటస్వామి గారు మాట్లాడే ముందు మీరందరూ ఆయన కాకా దగ్గర నుంచి ఆ కుటుంబం ఈ జాతికి చేసిన సేవకు కృతజ్ఞతగా మీరందరూ నా యందు దయించి లేచి నుంచొని వివేక్ వెంకటస్వామి గారికి మీ చప్పట్ల ద్వారా స్వాగతం. ఆయన ఉపన్యాసానికి దయచేసి నుంచ ఎవడు ఈ జాతికి అండగా లేడు. ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో మానవుడు ఎవడు? మనకు అండగా లేకపోతే నేనున్నాను, నా జాతి ఈ రాయలసీమ ఆంధ్ర ప్రాంతాల్లో ఉందని చెప్పి వచ్చిన వివేక్ వెంకటస్వామి గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నా. అందరూ కూర్చో.
జై భీమ్. ఏమయ్యా, కర్నూలుకి వస్తే రాయలసీమ రక్తం ఎట్లుండాలి? జై భీమ్ అంటే కర్నూలు అంతా మొత్తం అందరికీ కూడా మన జై భీమ్ వినపడాలి. జై భీమ్. లేదు, దమ్ లేదు నిజంగానే. జై భీమ్. మైక్లోనే ఎక్కువ వినబడుతుందా? మన సోదరులు జై భీమ్ వినబడతలేదు. మళ్ళొక్కసారి జై భీమ్. సభకు అందరికీ కూడా జై భీమ్లు చెప్తూ మొదలు యువభిలాషుని వారు వెంకటేశ్వర్లు వారి బృందం అందరినీ కూడా అభినందనలు చెప్పాలి. ఎందుకంటే మేము ఇక్కడ కర్నూలులో మీటింగ్ పెట్టుకుంటాము, మన మాల సోదరులందరినీ కూడా ఏక ఏకంగా ఒక తాటిపై తీసుకొస్తామని చెప్పి వారు ఒక మంచి కార్యాచరణ తీసుకొని ఈరోజు విజయవంతం చేయడానికి వారి కృషిని మనం అందరం కూడా అభినందించాలి. ఎందుకంటే వారందరినీ కలుపుకొని అందరి నాయకులతోని కలిసి సరే మనం ఈ మంచి మీటింగ్ పెట్టుకుందాము, మీరు హైదరాబాద్లో ఏదైతే మాలల సింహగర్జన విజయవంతం చేశారో అట్లానే మేము కర్నూలులో చేస్తామని చెప్పి వారు హైదరాబాద్ వచ్చి కలిసినప్పుడు నేను వారికి చెప్పాను. వారు అశోక్ రత్నం గారు, ఇతర సోదరులందరూ కూడా ఇదే కోరినారు, సార్ మంచిగా ఉంటుంది, అందరికీ ఉత్సాహంగా ఉన్నది, మాల జాతిని కాపాడుకునే అవసరం ఉన్నది, అందరం కలిసి ఈ కార్యక్రమం పెట్టుకుందామంటే నేను తక్షణమే ఒప్పుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మొన్న గుంటూరు వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా చాలా పెద్ద సంఖ్యలో మన మాల సోదరులందరూ కూడా వచ్చారు. మేము అందరం కూడా జాతిని కాపాడుకునే అవసరం ఉన్నది, కలిసి పని చేద్దామని చెప్పి ఆ మీటింగ్ కూడా చాలా పెద్ద ఎత్తున విజయవంతం చేయడం జరిగింది. కానీ మనం మీటింగ్లు పెట్టుకొని విజయవంతం చేసుకోవడంలో బాబు ఓ బాబు మనం మీటింగ్లు విజయవంతం చేసుకోవడంతో పాటు మనమందరిలో ఇంతకుముందు చాలా మంది చెప్పడం జరిగింది, మనకు గ్రామాలలో వెళ్ళే అవసరం ఉంది, గ్రామాలలో వెళ్ళి ఈ చైతన్యం చేసే అవసరం ఉన్నది. చాలా మంది కూడా ముప్పై సంవత్సరాల నుంచి అరే మనకి ఎట్లా రాజ్యాంగం ఉంది కదా, మనకి ఇవన్నీ మనకి ఏమి తేడా రాదు అని చెప్పి అందరు కూడా అదే ఆలోచించారు. కానీ మీరు చూసినారు, మన సుప్రీంకోర్టు తీర్మానం ఇచ్చిన తర్వాత చాలా మంది అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నిజంగానే మాలలు ఎక్కడ దోచుకున్నారు అందరు కూడా గమనించాలి. ఇంతమంది బ్యాక్లాగ్ ఉన్నాయంటే మాలలు ఎక్కడ దోచుకున్నారు? ఎక్కడైతే మంచిగా చదువుకున్నారో వారు కూడా అందరితో కలిసిమెలిసి ఒక మంచి పేరు సంపాదించుకొని మాలలకు ఎప్పుడు ఎక్కడ వెళ్ళినా కానీ ఒక గౌరవం ఉంటుంది, ఒక రెస్పెక్ట్ ఏదైతే మాలలకు ఉంటుందో ఎస్సీలలో మనకు ఏదైతే అందరు కూడా ఎదురు చూస్తుంటారు, మాలలు ఎట్లా పనిచేస్తున్నారు, మాలలు ఎక్కడ పోయినా కానీ వారి వారి నిర్ణయాల వలన అందరితో మేము ఎస్సీ ఉన్నా కాకుండా కానీ మా పని చాలా బాగుంటుందని చెప్పి ఎప్పుడు మాలలు కూడా ఇదే పనిచేస్తుంటారు. మనం ఇది గమనించాలి. మన మాలలు అందరం కూడా ఐక్యంగా లేకుంటే ఇంతకుముందు చెప్పినట్టు మన భవిష్యత్తు ముందు కూడా చాలా కష్టంగా ఉంటుంది. అందరు కూడా నా మీద చాలా మంది విమర్శలు చేయడం జరిగింది. ఎందుకు వివేక్ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాడు, ఎందుకు వివేక్ ముందుకు వస్తున్నాడు అని చెప్పి చాలా మంది నాకు కొద్దిగా వెనుకకు పోమని చెప్పి చెప్పడం జరిగింది. కానీ నాకు అనిపించింది, అరే ఈ సమయం ఉంది, ఈ సమయంలో మనము ముందుకు రాకుంటే మన జాతికే కష్టం ఉంటుందని చెప్పి నాకు ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా నేను ముందుకు రావడం జరిగింది.
నాకు సస్పెండ్ చేయమని చెప్పినారు. నాకు చాలా ఇబ్బందులు పెట్టడం జరిగింది. ఓడిస్తామని చెప్పి వారు ఇంకా హెచ్చరిస్తున్నారు. కానీ ఎక్కడ కూడా భయపడేది అవసరం లేదు. ఎందుకంటే మాల జాతిని కాపాడుకునే బాధ్యత మనందరిపైన ఉంది. ఏది ఏమైనా కానీ మనము వచ్చే రోజులలో మనము మాల జాతికి చెందిన వాళ్ళమందరం కూడా ఒక శక్తిగా ఎదగాలి. ఎందుకంటే శక్తిగా ఎదిగినప్పుడే ఎవరైతే వీళ్ళందరూ కూడా కలిసి మన వ్యతిరేకంగా చేస్తున్నారో వాళ్ళందరికీ ఒక భయం పుట్టించేలాగా మనమందరం కూడా పనిచేయాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నాను. అది ఎప్పుడు సాధ్యమవుతుంది? మనమందరము ఐక్యంగా ఉన్నప్పుడే సాధ్యమవుతుంది. అరే మా సోదరుడు చేస్తున్నాడు ఒక కార్యక్రమం అని చెప్పి చెప్పి నాకు పిలవలేదు, నేను రాను, నాకు ఇంట్లో పెళ్లి ఉన్నది, నాకు సోదరి ఇంటికి భోజనానికి వెళ్ళాలి, ఇలా ఆలోచించినప్పుడు జాతికి నష్టం అవుతుంది. జాతికి ఏదైతే మనం కాపాడుకునే అవసరం ఉందో ఇవన్నీ కూడా పక్కకు పెట్టాలి. త్యాగం చేసి మనము ముందుకు వెళ్ళినప్పుడే మనం జాతిని మనము కాపాడుకోగలుగుతాం. మీరందరూ కూడా గమనించాలి, ఏదైతే మందకృష్ణ మాదిగ మన ఈ ఈ అంశం పైన ముందుకు వెళ్తున్నాడో, ఎందుకు కేంద్రం పైన ఒత్తిడి తీసుకురావటం లేదు, ఎందుకు పార్లమెంట్ లో బిల్లు పెట్టడం లేదు? ఎందుకంటే వాళ్ళందరికీ తెలుసు, చాలా మంది సోదరులు ఇప్పుడే చెప్పినట్టు కేంద్రంలో పార్లమెంట్ లో బిల్లు పెడితే చాలా మంది మన ఎంపీలందరూ కూడా కలిసికట్టుగా ఉన్నారు అని చెప్పి ఒక భయం ఉంది అక్కడ కేంద్రంలో. మనమందరం కూడా ఆ భయంని కొనసాగించాలి. ప్రభుత్వాల పైన ఒత్తిడి తీసుకురావాలి. ప్రభుత్వాల పైన ఒత్తిడి తీసుకురాకుంటే వాళ్ళు ఇదే అనుకుంటారు, మాలల సంఖ్య తక్కువన్నది, మనకు అవసరం లేదు వారి ఓట్లు అని చెప్పి అందరు అనుకుంటున్నారు. కానీ మన మాలల సంఖ్య, ఎందుకంటే ఇంతకుముందు నేను చాలా చోట్ల వెళ్ళినప్పుడు చాలా మంది మాలలు నేను మాల అని చెప్పుకోనికి భయపడేవాళ్ళు. కానీ ఈ రోజులలో ఎవరు కూడా భయపడటం లేదు, అందరు ముందుకు వస్తున్నారు. నేను నిన్న కూడా ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడ చాలా పెద్ద సంఖ్య ఉండే, అక్కడ మన మాల వాళ్ళే అక్కడ కేటరింగ్ చేస్తున్నారు. వారు వచ్చి చెప్పినట్టు నాకు, సార్ నేను అందరికీ ఇంతమందికి నేను చేస్తున్నాను, నేను మాల కులస్తున్నా, చాలా గౌరవంగా నేను చెప్పగలుగుతున్నానని చెప్పి వచ్చి నన్ను కలవడం జరిగింది. అంటే మనము ఎప్పుడు కూడా ఇదే మన జాతి కోసము మనం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండాలి. మీరు అందరు చూస్తున్నారు, మందకృష్ణ మాదిగ ఏదైతే అన్ని చోట్ల పోయి ప్రచారం చేస్తున్నాడో కేవలం అక్కడ బీజేపీకి చెందిన వాళ్ళే ఉన్నారు. వాళ్ళందరూ కూడా వారికి సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడే మా సోదరుడు ఇప్పుడే చెప్పినాడు, సార్ ఈ అగ్రకులాలు ఏదైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా దళితులను చిచ్చు పెట్టి దళితులను వెనక తీసుకుపోవాలని ప్రయత్నం చేస్తున్నారు. మనమందరం కలిపి కూడా ప్రత్యేకంగా మాలలు అందరము కలిసికట్టుగా మనం ఒక శక్తి ఎదిగినప్పుడు అందరు కూడా మనతో భయపడతారు. సిద్ధంగా ఉన్నారా అందరూ?
చేతులు ఎత్తండి అందరూ కూడా. మనమందరం కూడా ఐక్యంగా ఉండి మనం ఒక శక్తిగా ఎదుగుదాం. దాన్ని చెయ్యాలంటే మన ఇప్పుడు ఇంతకుముందు ఒక ఓబులేష్ చాలా మంచి విషయం చెప్పినాడు. అందరం కూడా మన గురించి ఆలోచించొద్దు, మన జాతి గురించి ఆలోచించాలి. ఎక్కడన్నా మన జాతి మీటింగ్ ఉంటే వెళ్ళిపోవాలి. నేను అట్లనే చేస్తున్నాను. మన తెలంగాణలో మేము మాలల మీటింగ్ పెట్టుకున్నప్పుడు చిన్న చిన్న మీటింగ్లు అయినప్పటికీ కూడా అన్ని డిస్ట్రిక్ట్స్ తిరిగి అక్కడ అందరినీ కూడా ఒక ప్రోత్సహించి, లేదు మన శక్తి చూపించాలి, మాలల తాటి చూపించాలని చెప్పి అన్ని చోట్ల కూడా వెళ్ళడం జరిగింది. కొన్ని చిన్న చిన్న మీటింగ్లు ఉన్నప్పుడు నాకు చాలా మంది చెప్పినారు, సార్ మీరు చిన్న మీటింగ్లు రావద్దు. కానీ నేను అన్నాను, లేదు మన జాతి కోసము ఏ మీటింగ్ అయినా పోవాలి, మనం వాళ్ళని ప్రోత్సహించాలి, మోటివేట్ చేయాలి, మీటింగ్లో వచ్చేటట్లు చూడాలని చెప్పి నేను అన్ని మీటింగ్లు పోవడం జరిగింది. అదే పరిస్థితి ఈ మన రాయలసీమ ఆంధ్రలో చేసే అవసరం ఉన్నది. నాయకులందరూ కూడా ఇదే ఆలోచించాలి. ఉంటుంది ఒత్తిడి, రాజకీయ ఒత్తిడి ఎప్పుడు కూడా ఉంటుంది. ఎందుకంటే లీడర్లు ఓర్చుకోలేరు. మన మాలలు ముందుకు వస్తున్నారంటే చాలా మంది ఓర్చుకోలేరు. నేను ఇంత పెద్ద మీటింగ్ హైదరాబాద్లో పెట్టుకున్నప్పుడు చాలా మంది విమర్శలు చేస్తున్నారు. నేను అడిగినా, నరే ఎందుకు విమర్శలు చేస్తున్నారు? ఒక రెడ్డి సంఘం వాళ్ళు వాళ్ళ మీటింగ్ పెట్టుకుంటారు, కమ్మాలు ఒక మీటింగ్ పెట్టుకుంటారు, మున్నూరు కాపులు ఒక మీటింగ్ పెట్టుకుంటారు, గౌడ సంఘం వాళ్ళు మీటింగ్ పెట్టుకుంటారు. మాలలు మీటింగ్ పెట్టుకున్నప్పుడు మీకు ఎందుకంత ఈర్ష అని చెప్పి నేను వారిని సరైన జవాబు ఇవ్వడం జరిగింది. సో మన అందరి పైన, మన పైన అందరికీ ఒక కన్ను ఉంటుంది, అందరికీ ఒక ఈర్ష ఉంటుంది. ఆ ఈర్ష ఉన్నప్పటికీ కూడా ఎంత ఒత్తిడి వచ్చినప్పుడు కూడా మన జాతి కోసము మనం ఆలోచించి మేము మన జాతిని మనం కాపాడుకుందామని చెప్పి మనం అందరం కూడా ముందుకు రావాలి. నేను చాలాసార్లు చాలామంది రాజకీయ నాయకులతో మాట్లాడేటప్పుడు, చర్చించేటప్పుడు నేను ఎప్పుడు కూడా భయపడను. నేను ఎవరికి మోతాదు లేను. ఎందుకంటే మా నాన్నగారు వెంకటస్వామి గారు కూడా ఇలానే ఎప్పుడు కూడా ధైర్యంగా ఏ విషయం ఉన్నా కానీ వారు ముందుకు వచ్చేవారు. నేను ఈరోజు ఈ కర్నూలుకు వచ్చినప్పుడు ఫస్ట్ సంజీవయ్య గారి ఇంటికి వెళ్ళ వెళ్ళడం జరిగింది. ఎందుకంటే మా నాన్నగారు సంజీవయ్య గారి ఫాలోవర్. ఆ రోజులలో మా నాన్నగారు ఎందుకు మీరు సంజీవయ్య గారిని ఫాలో చేస్తున్నారని చెప్పి చాలా మంది ఒత్తిడి వారిపైన తీసుకురావడం జరిగింది. కానీ వారు అన్నారు, లేదు మా జాతి వారు, మా సంజీవయ్య గారు మా లీడర్ అని చెప్పి ఎప్పుడు కూడా సంజీవయ్య గారిని వారు వారితో ఉండి వారికి ఎప్పుడు సపోర్ట్ చేసేవారు. వారి స్ట్రాంగ్ ఫాలోవర్గా ఉండి వారు కూడా సంజీవయ్య గారి దగ్గరికి వెళ్ళి ఆ ధైర్యము, ఆ దమ్ము వారు నేర్చుకున్నారు. అలాగే నేను కూడా మన జాతి కోసం ఏది ఏమైనా సరే నేను జాతి కోసం ఉంటానని చెప్పి మళ్ళొకసారి అందరు మాలలకు ధైర్యం ఇప్పిస్తూ అందరం కూడా మనము ఏకతాటిపై ఉండి మనం మన జాతి పైన ఏదైతే కక్ష సాధించుకోవాలని అందరూ అందరూ ప్రయత్నం చేస్తున్నారో దాన్ని తిప్పికొట్టే అవసరం ఉన్నదని చెప్పి మీ అందరికీ అప్పీల్ చేస్తూ మనమందరం కూడా కలిసి ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి మీ అందరికీ అప్పీల్ చేస్తూ మళ్ళొకసారి ఓబులేషు, వెంకటేశ్వర్లు వాళ్ళ టీము, అశోక్ రత్నం వాళ్ళందరినీ కూడా అభినందనలు చెప్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భీమ్.